చాలామంది క్లచ్ పట్టుకోకుండా గేర్ వేయొచ్చా అని అంటారు. క్లచ్ రిలీజ్ చేసినప్పుడు క్లచ్తో వెహికల్ని మూవ్ చేస్తాను అని మీరు ప్రోగ్రామ్ సెట్ చేసుకోకండి. మూమెంట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో గమనించడానికి రిలీజ్ చేస్తున్నాను అని ప్రోగ్రామ్ సెట్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, Mohan Drive Zoneకి స్వాగతం. క్లచ్ గురించి చాలా విషయాలు చెప్తాను. లెర్నర్కి అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. లెర్నింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసారంటే వాళ్ళు డ్రైవ్ చేసేటప్పుడు వెహికల్ని ఎక్కడ ఆపకుండా చాలా ఈజీగా మూవ్ చేయగలుగుతారు. క్లచ్ అంటే ఏమిటి, అసలు క్లచ్ ఎందుకు వాడతామంటే గేర్ చేంజ్ చేయడం కోసం, ప్లస్ వెహికల్ మూవ్మెంట్ కూడా క్లచ్లోనే ఉంటుంది. అయితే క్లచ్ పని ఏంటంటే ఇంజన్ నుంచి వీల్స్కి ఎనర్జీ ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఇంజన్ రొటేట్ అవుతూ వీల్స్ని రొటేట్ చేస్తుంది. క్లచ్ని ప్రెస్ చేసామంటే ఇంజన్కి వీల్స్కి సంబంధం కట్ అయిపోతుంది. అంటే తాత్కాలికంగా నిలిపివేస్తుంది ఆ ఎనర్జీ, ఇంజన్ ఎనర్జీని వీల్స్ని పంపకుండా ఆపుతుంది అనమాట క్లచ్ని ప్రెస్ చేసామంటే. సో ఆ ఎనర్జీ మనము ఒకేసారిగా అందివ్వాలా లేదంటే నెమ్మదిగా అందివ్వాలనేది వెహికల్ మూమెంట్ మనం చేసేటప్పుడు మనకి తెలుస్తుంది. క్లచ్ ఏ విధంగా రిలీజ్ చేస్తే ఏ విధంగా మూమెంట్ వస్తుంది, ఏ విధంగా రిలీజ్ చేయకూడదు, స్మూత్గా ఏ విధంగా మూవ్ చేయాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా క్లచ్ గురించి తెలుసుకుందాం. ఓకే, మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో యాక్సిలేటర్, బ్రేకు గురించి, క్లచ్ గురించి, ఈ మూడింటి గురించి ఆల్రెడీ చెప్పాను కదా. యాక్సిలేటర్, బ్రేకు, క్లచ్ గురించి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేసాం. క్లచ్ ప్రెస్ చేసినప్పుడు ఇమీడియట్గా మనం ప్రెస్ చేయొచ్చు, మన అవసరానికి క్లచ్ నెమ్మదిగా ప్రెస్ చేయక్కర్లేదు, టక్కన ప్రెస్ చేసేయచ్చు. ఓకే, రిలీజింగ్ మాత్రం మన ఇష్టం కాదు, అక్కడ వెహికల్ మూమెంట్ని బట్టి మనం రిలీజ్ చేసుకోవాలి. అంటే వెహికల్ ఫుల్ పాసింగ్లో ఉంది అంటే మనము ఏ విధంగా రిలీజ్ చేసినా పర్వాలేదు, కానీ వెహికల్ బాగా స్లో అయిపోయిందంటే గేరు డౌన్ చేసుకోవాలి, క్లచ్ కూడా నెమ్మదిగా రిలీజ్ చేయాలి. తర్వాత ఎక్కడైనా ఆగామంటే ఫస్ట్ గేర్ వేసి ఇంకా చాలా నెమ్మదిగా రిలీజ్ చేయాలి. ఓకే, అప్పుడు ఇంజిన్ యొక్క ఎనర్జీ వీల్స్కి కొంచెం కొంచెంగా అందుతూ వీల్స్ తిరుగుతూ ఉంటే వెహికల్ మూమెంట్ అవుతూ ఉంటుంది. ఓకే, క్లచ్ ఒకేసారిగా వదిలేసామంటే లోడ్ ఎక్కువైపోయి ఇంజిన్ ఆగిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు నేను క్లచ్ స్మూత్గా ఏ విధంగా మూవ్ చేయాలి, చాలా వరకు లెర్నర్స్కి ఏంటి ప్రాబ్లం అంటే మూవ్ చేయడమే, అదే ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. స్టీరింగ్ మూమెంటు, యాక్సిలరేటర్ బ్రేక్ వేయడము ఇవన్నీ కొంతవరకు వచ్చేసినా సరే క్లచ్ మాత్రం మ్యాక్సిమం ఒక నైంటీ డేస్ వరకు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అది నెమ్మదిగా రిలీజ్ చేయాలి, నెమ్మదిగా రిలీజ్ చేయడానికి అవ్వదు, ఆగిపోతుంటుంది. తర్వాత క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఆ ఫోర్స్ పైకి తన్నేస్తుంది కదా, ఆ ఫోర్స్ని కంట్రోల్ చేస్తూ మనం రిలీజ్ చేయాలి. అది ఏ విధంగా రిలీజ్ చేయాలో చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను సీట్ బెల్ట్ పెడుతున్నాను. ఓకే, ఫుల్ క్లచ్ అంటే క్లచ్ ప్రెస్ చేసినప్పుడు మనకి ఏం ప్రాబ్లం ఉండదు, క్లచ్ ఇమీడియట్గా ప్రెస్ చేసేయచ్చు. ఇలా క్లచ్ ప్రెస్ చేస్తాను, స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ గేర్ వేశాను. ఫస్ట్ గేర్ వేసిన తర్వాత మీకు ఇంకో విషయం, క్లచ్ ప్రెస్ చేయకుండా మనం గేర్స్ మార్చలేము, గేర్ వేయలేము. ఓకే, క్లచ్ ప్రెస్ చేసిన తర్వాత మనం గేర్ మార్చగలము, గేర్ వేయగలము. ఓకే, గేర్ వేయాలన్నా గేర్ టు గేర్ మార్చాలన్నా క్లచ్ కంప్లీట్గా ప్రెస్ చేయాలి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే వెహికల్ రన్నింగ్లో ఉండేటప్పుడు క్లచ్ మీద వెయిట్ పడకూడదు, హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్లో ఉండాలి. మీరు గేర్ కాలు మీ కాలు క్లచ్ మీద పెడతారా లేదంటే పక్కన పెట్టుకుంటారా మీ ఇష్టం. అంటే కింద ఇలా ఉండకూడదు, మీకు చాలా వీడియోస్లో చెప్పాను, పెడల కింద ఇలా ఉండకూడదు. కానీ ఇలా పెడతారా లేదంటే దీని పక్కన ఇలా పెట్టుకుంటారా మీ ఇష్టం. కానీ క్లచ్ మీద చిన్న వెయిట్ కూడా పడకూడదు రన్నింగ్లో. Okay, full release full release అంటే రిలీజ్, ఫుల్ ప్రెస్ అంటే ప్రెస్. ఓకే, నేను ఫుల్ ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత ఫస్ట్ గేర్ వేశాను. చాలామంది అంటే క్లచ్ రిలీజ్ చేసేటప్పుడు వన్ సెకండ్ మళ్ళీ చాలామంది క్లచ్ క్లచ్ అంటే లెర్నర్స్ కొంతమంది కాల్ అందక లేదంటే ప్రాపర్ ఫుట్వేర్ యూజ్ చేయకుండా వాళ్ళు ఇలా ప్రెస్ చేస్తారు కదా, ప్రెస్ చేసిన తర్వాత ఎయిర్లో ఇలా రిలీజ్ చేస్తారు. ఇలా ఇలా రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫోర్స్ని కంట్రోల్ చేయకుండా ఒకేసారి పైకి తన్నేస్తుంది, ఇంజిన్ ఆగిపోతూ ఉంటుంది. ఓకే, అలా రిలీజ్ చేయకుండా ఆ ఫోర్స్ని కంట్రోల్ చేస్తూ క్లచ్ ఇలా ఉంది కదా, క్లచ్ ఇలా ఇలా పెట్టాను కదా, ఇప్పుడు ఈ జాయింట్ దగ్గర ఇలా బెండ్ చేయాలి, ఇలా పైకి ఇలా బెండ్ చేయండి. ఆ ఫోర్స్ని కంట్రోల్ చేస్తూ సపోజ్ నేను చూడండి ఇలా రిలీజ్ చేస్తున్నాను, చూసారు ఎంత హైట్ అంటే మీ కాళ్ళు అంత హైట్ వరకు ఇంత హైట్ వరకు బెండ్ అవ్వదు, కానీ మీరు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ నర్వస్ అడ్జస్ట్ అయ్యి మీరు అంతవరకు బెండ్ చేయగలరు. ఫస్ట్ అయితే మీరు అంత బెండ్ చేయలేరు. సో ఇప్పుడు నేను క్లచ్ ప్రెస్ చేశాను కదా, ప్రెస్ చేసిన తర్వాత ఫస్ట్ గేర్ వేశాను. ఫస్ట్ గేర్ వేసిన తర్వాత హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసి క్లచ్ ఇలా రిలీజ్ చేసినప్పుడు చాలా వరకు అందరికీ ప్రాబ్లం ఏంటంటే ఇలాగని ఆగిపోతుంటుంది అనమాట. అంటే మనం క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నాము అనుకుంటాం, కానీ అది స్టెప్ రిలీజ్ అవుతుంది అనమాట. ఓకే, స్టెప్ ఇలా రిలీజ్ అయిందంటే ఇలా ఇలా ముందుకి ఇలా ముందుకి ఇలా జర్క్ వచ్చి ఆగిపోతూ ఉంటుంది. సో అది ప్రాబ్లం ఏంటంటే మనం క్లియర్గా క్లచ్ రిలీజ్ చేయలేదని, ఇంకే ప్రాబ్లం కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, బండి మీరు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఇంజిన్ ఆగిపోయింది అంటే క్లచ్ మీరు సరిగా రిలీజ్ చేయలేదని. ఓకే, క్లచ్లో ప్రాబ్లం కాదు, వెహికల్లో ప్రాబ్లం కాదు, క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేయకపోతే అలాగే జరుగుతుంది. సో ఇలా క్లచ్ పట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ గేర్లోనే న్యూట్రల్ చేయకుండానే క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. చాలామంది అడిగారు న్యూట్రల్ చేయాలా, న్యూట్రల్ చేస్తే కదా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ గేర్లో స్టార్ట్ చేయలేము కదా అనుకుంటారు కదా. మనము లెర్నింగ్ స్టేజ్లో ఉండేటప్పుడు మన ఎనీ వెహికల్ మనం డ్రైవ్ చేసేటప్పుడు ఫస్ట్ గేర్లో కానీ రివర్స్ గేర్లో కానీ ఆగిందంటే ఇంకా న్యూట్రల్ చేయకుండానే క్లచ్ పట్టుకొని కీ స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ పుష్ బటన్ అయినా సరే క్లచ్ పట్టుకొని పుష్ బటన్ని నొక్కొచ్చు, నొక్కితే స్టార్ట్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ న్యూట్రల్ చేసి మళ్ళీ కీ స్టార్ట్ చేసి మళ్ళీ ఫస్ట్ గేర్ వేసి అంతసేపు వెయిట్ చేయలేరు, వెనక నుంచి హార్న్లు కొట్టేస్తారు. సో మీకే ఇబ్బందిగా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ గేర్లో కానీ రివర్స్ గేర్లో కానీ ఆగిపోయిందంటే క్లచ్ పట్టుకొని ఇమీడియట్ స్టార్ట్ చేసి మూవ్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, నేను ఫస్ట్ గేర్ వేస్తున్నాను. ఫస్ట్ గేర్ వేసిన తర్వాత క్లచ్ రిలీజ్ చేస్తునేటప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ ఫోకస్ అంతా లెఫ్ట్ లెగ్ దగ్గర ఉంచండి.
ఓకే, మీ ఫోకస్ అంతా లెఫ్ట్ లెగ్ దగ్గర ఉంచుతూ మీరు రిలీజ్ చేస్తున్న డిస్టెన్స్ కౌంట్ చేస్తూ ఉండండి. అంటే మీరు ఎంత రిలీజ్ చేస్తున్నారో అంత మీరు చూసుకోండి, అంటే ఫీల్ అవుతూ ఉండండి, నేను ఇంత రిలీజ్ చేస్తున్నాను, ఎంత రిలీజ్ చేస్తున్నాను అని. ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకా మూమెంట్ రాలేదు చూసారా. అంటే ఒక టూ ఇంచెస్ హైట్ వరకు నేను రిలీజ్ చేశాను క్లచ్ని, కానీ ఇంకా మూమెంట్ రాలేదు. ఓకే, ఇంకొంచెం రిలీజ్ చేస్తాను. ఇప్పుడు మూమెంట్ స్టార్ట్ అయింది చూసారా, అది బైటింగ్ పాయింట్ అనమాట. మళ్ళీ క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను. అంటే మనకి క్లచ్ మొత్తం రిలీజ్ చేస్తే మూమెంట్ వస్తుంది అనుకోకండి. క్లచ్ ఒక క్లచ్ టాప్ టు బాటమ్ ఒక ఫైవ్ ఇంచెస్ మూవ్ అవుతుంది అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ఫైవ్ ఇంచెస్ మూవ్ అవుతుంది అనుకోండి. అప్రాక్సిమేట్గా ప్రతి కార్కి క్లచ్ పెడల్లో కింది నుంచి మీద వరకు ఒక ఫైవ్ ఇంచెస్ మూవ్ అవుతుంది అనుకోండి. First starting two two inches movement రాదు ఏ వెహికల్కైనా, గ్యాప్ అది. స్టార్టింగ్ టూ ఇంచెస్ మూమెంట్ రాదు, టూ నుంచి త్రీ ఇంచెస్ మూమెంట్ వస్తుంది. ఓకే, టూ ఇంచ్ టూ నుంచి త్రీ ఇంచెస్ మూమెంట్ వస్తుంది, త్రీ నుంచి ఫైవ్ ఇంచెస్ మళ్ళీ పైన ప్లేయింగ్, అది గ్యాప్ అది. సో అది మళ్ళీ ఎలా వదిలేసినా పర్లేదు, మనకి ఇంపార్టెంట్ ఏది టూ టు త్రీ ఇంచెస్ హైట్లోనే మనకి మూమెంట్ వస్తుంది కాబట్టి అక్కడే హోల్డ్ చేయాలి, దాన్ని బైటింగ్ పాయింట్ అంటారు. Okay, biting point two to three inches హైట్లోనే మనకి మూమెంట్ వస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసాను, బ్రేక్ వదిలాను. ఇప్పుడు నేను క్లచ్ రిలీజ్ చేస్తున్నాను. ఒక క్లచ్ రిలీజ్ చేస్తున్నప్పుడు ఏ హైట్లో మూమెంట్ వస్తుందో రిలీజ్ చూద్దాం ఒకసారి. ఓకే, కొంచెం రిలీజ్ చేశాను, మూమెంట్ రాలేదు. ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకా మూమెంట్ రాలేదు. ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, మూమెంట్ రాలేదు. అంటే ఒక టూ ఇంచెస్ హైట్ వరకు రిలీజ్ చేశాను, మూమెంట్ ఇంకా రాలేదు. ఇప్పుడు ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, మూమెంట్ వచ్చింది చూసారా. అంటే ఒక టూ ఇంచెస్ హైట్ వరకు రిలీజ్ చేసిన తర్వాత మూమెంట్ వస్తుంది. ఇంకొంచెం రిలీజ్ చేస్తే ఇంకా స్పీడ్ అయింది, ఇంకా కంప్లీట్ రిలీజ్ చేస్తాను, ఇంత మూమెంట్ వచ్చింది చూసారా. తర్వాత మీరు చాలామంది ఏమనుకుంటారంటే క్లచ్ రిలీజ్ చేస్తూ యాక్సిలరేటర్ ఇవ్వాలి, అలా అయితే చేయకూడదు. ఫస్ట్ మీరు బిగినర్స్ అనుకోండి, మీరు స్టార్టింగ్ ఇప్పుడే మీరు నేర్చుకుంటున్నారు అనుకోండి, క్లచ్ రిలీజ్ చేస్తుండగా సైన్ సైమల్టేనియస్గా మీరు యాక్సిలరేటర్ కూడా అప్లై చేశారంటే అది ఒకేసారి దూకేయడము, ఒకేసారి ఫాస్ట్గా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇంతలోగా మీకు భయం వేసేస్తుంది, భయం వేస్తుంది, మళ్ళీ డ్రైవ్ సీట్లో కూర్చోవడానికి భయపడుతూ ఉంటారు. సో మీరు ఫస్ట్ ప్రయత్నము ఏ కార్ అవ్వని, ఎనీ కార్ మీరు ఫస్ట్ మూమెంట్ చేసేటప్పుడు ఓన్లీ క్లచ్నే యూజ్ చేయండి. ఓన్లీ క్లచ్, యాక్సిలరేటర్ జోలికి వెళ్ళొద్దు. మీరు క్లచ్ టైం తీసుకుంటే నెమ్మదిగా రిలీజ్ చేయండి, పర్వాలేదు, ఎంత టైం అయినా తీసుకోండి. క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. అది మూమెంట్ ఎక్కడ వస్తుందో అది మాత్రమే గమనించండి, ఏ హైట్లో మూమెంట్ వస్తుందో అది మాత్రం గమనించండి. అప్పుడు మీరు ఈజీగా మూవ్ చేయగలరు. ఓకే, ఒకసారి ఆగిపోయినా సెకండ్ టైం అయినా ఆ బైటింగ్ పాయింట్ని క్యాచ్ చేస్తారు. సో మీకు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నేను క్లచ్ పట్టుకున్నాను, మళ్ళీ చూడండి, ఫస్ట్ గేర్ వేశాను. ఇప్పుడు నేను యాక్సిలరేటర్ ఏమి ఇవ్వట్లేదు, నా లెగ్ సైడ్కి ఉంది. ఓకే, ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసి మళ్ళీ క్లచ్ నెమ్మదిగా రిలీజ్ చేస్తున్నప్పుడు చూడండి, ఒక టూ ఇంచెస్ హైట్ ఇక్కడ వరకు రిలీజ్ చేశాను, ఉంటుంది ఒక టూ ఇంచెస్ హైట్ ఉంటుంది.
ఇప్పుడు మూమెంట్ వచ్చేసింది చూసారా. సో ఒక టూ ఇంచెస్ హైట్ రిలీజ్ చేసినప్పటికీ మూమెంట్ వస్తుంది. ఇంకొంచెం రిలీజ్ చేస్తే స్పీడ్ అవుతుంది. ఇప్పుడు రిలీజ్ చేస్తాను, ఫుల్ స్పీడ్ అయిపోయింది. అంటే హవర్ పర్ టెన్ స్పీడ్ అయింది క్లచ్ రిలీజ్ చేస్తే. ఇప్పుడు యాక్సలరేటర్ ఇస్తున్నాను, మళ్ళీ ఫుల్ క్లచ్ పట్టుకొని సెకండ్ గేర్ వేస్తున్నాను, క్లచ్ రిలీజ్. చాలామంది క్లచ్ పట్టుకోకుండా గేర్ వేయొచ్చా అని అంటారు. క్లచ్ పట్టుకోకుండా గేర్ ఎప్పుడూ వేయకూడదు. గేర్ రాడ్ పోతుంది, గేర్ లోపల పుల్లీస్ ఉంటాయి కదా, గేర్ లీ గేర్ వీల్స్ ఉంటాయి కదా, వాటి టీత్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అలాంటి ప్రయత్నాలు అయితే చేయకూడదు. క్లచ్ ప్రెస్ చేసి మాత్రమే గేర్ మార్చాలి, క్లచ్ ప్రెస్ చేసి మాత్రమే న్యూట్రల్ చేయాలి. ప్రతిదీ కూడా క్లచ్ ప్రెస్ చేసిన తర్వాతే జరగాలి. స్లో మూమెంట్స్లో స్లో మూమెంట్స్లో మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ క్లచ్ పట్టేసి మీరు ఎక్కడైతే ఆపాలనుకుంటున్నారో అక్కడ బ్రేక్ వేసుకుంటారు. సో ఈజీగా ఆగుతుంది. ఓకే, న్యూట్రల్ చేశాను, హ్యాండ్ బ్రేక్ వేసాను. ఇప్పుడు క్లచ్ కూడా వదిలేశాను. న్యూట్రల్ చేస్తాను కాబట్టి ఇంకేం అవసరం ఉండదు. క్లచ్ రిలీజ్ చేసినా వెహికల్ మూమెంట్ రాదు, సో న్యూట్రల్లో ఉంది కాబట్టి. ఓకే, అర్థమైంది కదా. ఇంకొకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకున్నాను, ఫస్ట్ గేర్ వేశాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. మీరు ఫస్ట్ వెహికల్ని క్లచ్తో మూవ్ చేయాలని ప్రయత్నించొద్దు. మీరు లెర్నర్ అయితే ఇది చాలా ఇంపార్టెంట్. మీరు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు క్లచ్తో వెహికల్ని మూవ్ చేస్తాను అని మీరు ప్రోగ్రామ్ సెట్ చేసుకోకండి. మూమెంట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో గమనించడానికి రిలీజ్ చేస్తున్నాను అని ప్రోగ్రామ్ సెట్ చేసుకోండి. నేను ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేస్తున్నాను ఎందుకంటే మూమెంట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో గమనిస్తున్నాను. ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఆగాను, ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం రిలీజ్ చేస్తున్నాను, ఇంకొంచెం రిలీజ్ చేశాను, ఇంకా రాలేదు, ఇంకొంచెం రిలీజ్ చేశాను. ఇప్పుడు చిన్నగా మూమెంట్ స్టార్ట్ అయింది. ఇది అంటే ఒక టూ ఇంచెస్ హైట్ రిలీజ్ చేసినప్పటికి మూమెంట్ స్టార్ట్ అయింది. ఓకే, ఈ విధంగా మీరు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు చాలా ఈజీగా దాన్ని బైటింగ్ పాయింట్ ఇప్పుడు కంప్లీట్ రిలీజ్ చేస్తాను. దాని బైటింగ్ పాయింట్ని క్యాచ్ చేయొచ్చు. ఇప్పుడు క్లచ్ పట్టుకుని బ్రేక్ వేసాను. మళ్ళీ తర్వాత నేను టూ ఇంచెస్ హైట్ రిలీజ్ చేసే మూమెంట్ వస్తుందని చెప్పాను కదా, అది ప్రతి కార్కి సేమ్ ఉండదు. అంటే ప్రతి మెకానిక్కి ఒకేలాగా అడ్జస్ట్ చేయడు. కొంతమంది టైట్ చేస్తారు, కొంతమంది లూజ్ చేస్తారు. టైట్ చేసిన వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక వన్ ఒక వన్ ఇంచ్ హైట్ రిలీజ్ చేసినప్పటికీ మూమెంట్ స్టార్ట్ అయిపోతుంది, అంటే త్వరగా స్టార్ట్ అవుతుంది. కొన్నింటికి టాప్ వరకు రిలీజ్ చేసిన వరకు మూమెంట్ రాదు, అంటే అది లోపల ఆ వైర్ అడ్జస్ట్మెంట్ని బట్టి ఉంటుంది. బైటింగ్ పాయింట్ ఎక్కడ ఉంది అనేది ఒకటి మాత్రము మీరు క్యాచ్ చేసి అక్కడ హోల్డ్ చేయాలి. అక్కడ హోల్డ్ చేశారంటే సవ్యంగా వెహికల్ మూవ్ అవుతుంది, మీకు ఏ విధమైన జర్క్ కానీ ఏమీ రాదు. ఒక మాటలో చెప్పాలంటే మీరు వెహికల్ మూవ్ చేసినప్పుడు ట్రైన్ మూవ్ అయినట్టు మూవ్ అవ్వాలి, అది మీ స్కిల్. ఇలా జర్కిస్తే ఇలా ఊగి ఊగి ఊగిపోయి అలా వెళ్తుంటే అసలు బాగుండదు. మీరు క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ట్రైన్ మూవ్ అయినట్టు వెహికల్ మూవ్ అవ్వాలి, అది మీ కాన్సెప్ట్. అది అది మీరు డెవలప్ చేసుకోవాల్సిందనమాట. ఓకే, స్మూత్ మూమెంట్. అప్పుడు మీరు మీరు డ్రైవింగ్ స్కిల్స్ ఎంతవరకు ఇంప్రూవ్ చేసుకున్నారో పక్కోడికి తెలిసిపోతుంది. ఓకే, సూపర్ గుడ్ అని అని అనుకుంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్ట్రైట్గా మెసేజ్ చేసేయండి, నేను క్లారిటీ ఇస్తాను, సమాధానం ఇస్తాను. So thank you so much.